పెద్దలు గవర్నర్ Telangana press academy chairman Shri Srinivas Reddy sir, మన కమిషనర్ శైలజ గారు, ఫెడ్ చైర్మన్ గంగారాం గారు, విచ్చేసిన మిత్రులందరూ కూడా వైట్ కేన్ డే శుభాకాంక్షలు. ఆల్మోస్ట్ ఇది వైట్ కేన్ డే అనేది October 15 every year almost 61 సంవత్సరం నుంచి మనము చేస్తున్నాం. 1964లో అమెరికా నుంచి ఇది స్టార్ట్ కావడం జరిగింది. ఇక్కడ కూడా ఫెడ్ సంస్థ ప్రతి సంవత్సరం కూడా ప్రజల ఒక అవగాహన తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉండింది. ఇక్కడ రావడం చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రజలు చాలా ఒక అవగాహన రావడం జరిగింది ఫెడ్ లాంటి సంస్థ ఒక పని చేయడం వల్ల. డెఫినెట్లీ వచ్చే రోజు కూడా ఇంకా చేయాల్సింది చాలా ఉంది. డెఫినెట్లీ వైట్ కేను ఒక డిగ్నిటీకి, ఒక స్వేచ్ఛానికి, ఒక విశ్వాసానికి, ఒక కాన్ఫిడెన్స్కి ఒక ప్రతీకము. సో మనందరూ కూడా వాళ్ళ సమస్య గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. మనం కూడా అందరు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని, మన హైదరాబాద్ నగరంని ఒక సానుభూతి కలిగిన ప్రదేశము, సాయం చేసే ప్రదేశం అని చెప్పి ఒక ప్రత్యేక ప్రపంచవ్యాప్తంగా గుర్తు ఒక మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. మా వైపు నుంచి కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ ఒక చట్టం గురించి, మీ అందరూ ఒక సమస్య గురించి ఫిజికల్లీ కానీ విజువల్లీ ఎవరెవరు ఉన్నారు, ఛాలెంజెస్ ఉన్న వాళ్ళందరి గురించి కూడా ఒక సపరేట్ మీటింగ్ చేసి మన ఆఫీసర్స్ ని కూడా, ఎందుకంటే చాలా మంది రకరకాల కారణం వల్ల మన పోలీస్ స్టేషన్స్ కి వెళ్తుంటారు, మన పోలీస్ ఆఫీసర్ వాళ్ళు కూడా ఒక ఎంపతితోని డీల్ చేయడానికి కూడా మా వైపు నుంచి కూడా ట్రైనింగ్, ఒక అవగాహన సదస్సుని కూడా మనం కండక్ట్ చేస్తాను. అందరు కూడా నేను పేరు పేరు అభినందిస్తున్నాను. Thank you. జై హింద్.